హలో అందరికీ, ఈరోజు బెండకాయ ఫ్రై పల్లీలతో చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాం రండి. ఫస్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని పల్లీలు వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్న వాటిని పక్కకు పెట్టుకోవాలి పల్లీలను. తర్వాత అదే కడాయిలో కరివేపాకు కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకొని తర్వాత మనం పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక 30 మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. 30 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత. ముందుగా ఫ్రై చేసిన వాటిని మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసుకోవాలి. మేమైతే స్పైసీ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము, మీ ఇష్టం. తర్వాత మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా ఉంచి వదిలేయాలి. అప్పుడు మనకు కర్రీ రెడీ అవుతుంది. బెండకాయ పల్లీల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.